లోక్సభ సభ్యులుగా దగ్గుబాటి పురందేశ్వరి, బండి ప్రమాణ స్వీకారం చేశారు. ఇద్దరు కూడా తెలుగులో ప్రమాణం చేశారు. వీరితో పాటు ఎంపీ కలియశెట్టి అప్పలనాయుడు కూడా ప్రమాణం చేశారు. ఈ సందర్భంగా పురందేశ్వరి ట్వీట్ చేశారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఆంధ్రుల అభిమాన అన్నగారు స్వర్గీయ నందమూరి తారక రామారావు అభిమాన పుత్రికగా నేడు పద్దెనిమిదవ లోక్సభలో సభ్యురాలిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. తెలుగువారి ఖ్యాతిని కాండతరాలుగా వినిపించేలా చాటి చెప్పిన మహానుభావుణ్ణి మానస పుత్రికగా తెలుగు చేసిన ఈ మహాప్రమాణం తెలుగు ప్రజల గుండెల్లో చెరగని ప్రయాణం అవుతుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో వికసిత్ భారత్, ఆత్మ నిర్భర్ భారత్ కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని, ఈ ఘన విజయానికి కారణమైన రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గం ప్రజలకు కృతజ్ఞతలు. కూటమి కుటుంబం సహా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు ఆమె తన ట్వీట్లో పేర్కొన్నారు.
బండి సంజయ్ కుమార్ అని నేను లోక్సభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడుతానని, నా బాధ్యతలను శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దగ్గుబాటి పురందేశ్వరి అని నేను లోక్సభ సభ్యురాలిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడుతానని, నా బాధ్యతల్ని శ్రద్ధాశక్తులతో మరియు అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.